Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి ఎగ్ సేమియా అండి. ఇట్లా పొడి పొడిలాడతాయి రావాలంటే స్టెప్ బై స్టెప్ నేను చూపించిన విధంగా అయితే చేయండి. చాలా పొడి పొడిలాడితే అయితే చిన్నపిల్లలు అయితే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. సేమ్ ఎగ్ eggతొ చేశాను కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టపడి అయితే తింటారండి. ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి కానీ లేకపోతే ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఈవినింగ్ స్నాక్స్కి కూడా ఈ విధంగా పెట్టే పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారండి. చాలా హెల్తీ కూడా ఉంటుందండి, ఎందుకంటే మనం క్యారెట్, బీన్స్, ఎగ్ అన్నీ వేసాం కాబట్టి చాలా హెల్తీగా ఉండండి. నేనైతే ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ చూపించాను, చూసేయండి. మీరు కూడా ట్రై చేయండి. ఎట్లా వచ్చింది అనేది కామెంట్ అయితే చేయండి. ఎగ్ సేమియా కోసం అయితే చూడండి, నేనైతే ఒక గ్లాస్ అయితే సేమియా అయితే తీసుకున్నానండి. మూడు ఎగ్స్ని అయితే తీసుకున్నాను. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయనైతే చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశానండి, నీట్గా వాష్ చేసి. ఒక రెండు ఉల్లిపాయ ఎల్లిపాయలను అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగానైతే తరిగి పెట్టుకోవాలండి ఎల్లిపాయలని. రెండు పచ్చిమిరపకాయలండి, మనం కారం వేస్తామండి, చూసుకొని అయితే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. రెండు బీన్స్ని అయితే వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశాను. చూడండి, క్యారెట్ ముక్కలు, కొంచెం కొత్తిమీర. చూడండి, ముందుగానైతే ఒక కళాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందామండి. సేమియా వేయించడానికండి ఫస్ట్ కళాయిలో సేమియాని అయితే వేయించాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక పావు స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కప్పు సేమియా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే వేయించుకోవాలండి సన్న మంట మీద. చూడండి, ఈ విధంగా అయితే వేగాలండి, మంచి కలర్లోకి ఈ విధంగా అయితే వేగాలి. వేగిన తర్వాత అయితే నేను ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువైతే వేసుకోవద్దు, ఎందుకంటే మనం ఉడికించుకోవడానికి మాత్రమే వేసుకుంటున్నామండి. తర్వాత స్టీమ్లో ఉడి ఈ వాటర్ మొత్తాన్ని తర్వాత వంపేసుకుంటామండి, ఈ వాటర్తో అవసరమేం రాదు. అందుకని నేను మూడు కప్పులు అయితే వేస్తున్నానండి. నైంటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలండి. చూడండి, మూడు కప్పులు చూడండి మూడు కప్పులు వాటర్ అయితే పోసాను. హై టు మీడియం ఫ్లేమ్లో అయితే మంచిగా ఉడికించుకోవాలండి. మరి ఓవర్ కుక్ అయితే అవ్వకూడదండి. మనం ఏ ఎగ్ నూడిల్స్ని ఏ విధంగా ఉడికించుకుంటామో నూడిల్స్ని కొంచెం ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అని, అదే విధంగా సేమియాని కూడా ఇక్కడ ఇట్లా నొక్కి చూస్తే కొంచెం లైట్గా కుక్ ఇది తెగిపోతే, ఇట్లా ఈ విధంగా తెగిపోతే సరిపోయే విధంగా అయితే మనం చేసుకోవాలండి. మరి ఎక్కువగా కుక్ అయితే చేసుకోవద్దు. మనం సేమియా ఇట్లా ఉడికించుకునేటప్పుడే ఏ సేమియా అనేది చప్పగా ఉండకుండా ఉండటానికి అయితే కొంచెం అయితే ఉప్పు వేసుకోండి, చూసుకొని వేసుకోండి.
మనం సేమియా వేయించేటప్పుడే నూనె వేసాం కాబట్టి వేయించేటప్పుడే, ఒకవేళ మీరు వేయించేటప్పుడు నూనె వేసుకోకపోతే వాటర్లోనైనా కొంచెం నూనె వేసుకుని, ఎందుకంటే సేమియా అనేది పొడి పొడిలాడుతూ రావడానికి అయితే మనం ఆయిల్ వేస్తామండి. మరి ఓవర్ కుక్ అయితే చేసుకోవద్దండి, నైంటీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ కుక్ అయితే ముద్దలాగా వస్తుంది. ఇట్లా మామూలుగా ఉడికించుకున్నట్లయితే నైంటీ పర్సెంట్ ఉడికించుకున్నట్లయితే ఎగ్ ఎగ్ సేమియా అనేది చాలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. అందుకోసం మనం ఫస్ట్ చూసుకోవాల్సింది వాటర్లో ఉడికించేటప్పుడు అండి సేమియాని. చూడండి, ఒక సేమియాని అయితే తుంచి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా సేమియాని తీసుకొని ఈ విధంగా ఊరికే సింపుల్గా కట్ అయిపోతే ఉడికినట్లండి. ఇదిగోండి చూడండి, ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇట్లాంటి స్టెయినర్ని ఒకటి తీసుకొని వంపేసుకోవాలండి. వంపేయగానే అయితే మంచినీళ్ళు అయితే పోసుకోవాలండి. ఐస్ వాటర్ ఏం అవసరం లేదండి, నార్మల్గా మనం తాగే వాటర్నే, ఎందుకంటే ఇంకా ఓవర్ కుక్ కాకుండా ఉంటాయి. చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. చూడండి, మళ్ళీ తిరిగి అదే కళాయిని అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక అర స్పూన్ వరకు అయితే ఆయిల్ అండి. ఎగ్స్ని వేయించుకోవడానికి అయితే ఆయిల్ వేసుకుంటున్నాము. చూడండి, మూడు ఎగ్స్ని అయితే కొట్టయితే వేసేసుకుందాము. వేయగానే మనకు కదిలిపోద్దండి, మళ్ళీ చిత్రం చిత్రం ముక్కలు ముక్కలుగా అయిపోద్ది. కొంచెం ముక్కలు ముక్కలు కనిపిస్తుంటే బాగుంటుంది. చూడండి, మూడు ఎగ్స్ని అయితే వేసేసుకుందాము వేసేసుకున్నాము. చూడండి, దీంట్లోనే కొంచెం సాల్ట్ అండి, ఎగ్స్ ఎగ్స్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాము. ఒక చిటికెడు కారం అండి. ఎగ్ కూడా చప్పగా ఉండకుండా ఉండటానికి అయితే కారం వేస్తున్నాము. ఎగ్ ఎగ్ సేమియా ఎగ్ సేమియాలోకి అయితే మెయిన్గా అనేది మిరియాల పొడి అయితే కంపల్సరీగా ఉండాలండి. ఇదిగోండి కొంచెం మిరియాల పొడి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. చూడండి, ఈ విధంగా కొంచెం పెద్ద పెద్ద పీసులుగా ఉంటే పళ్ళ కింద తగులుతే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని అయితే పక్కనకైతే తీసి పెట్టుకుందాం వేరే ప్లేట్లోకి. చూడండి, తిరిగి అదే కళాయిలోకి అయితే ఒక టూ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ అయితే వేస్తున్నానండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ నుంచి టూ స్పూన్స్ అయితే వేసుకోండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. సన్నగా తరిగి పెట్టుకుని ఎల్లిపాయ ముక్కలు ఎల్లిపాయ ముక్కలు లైట్గా వేగాలండి. వేగిన తర్వాత కూరగాయ ముక్కలు వేసుకుందాము.
చూడండి, ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందాము. పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముచ్చ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా లైట్గా వేగిన తర్వాత అయితే క్యారెట్ బీన్స్ని అయితే వేసుకుందామండి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత అయితే బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు అండి. ఇవి కూడా మంచిగా కుక్ అవ్వాలి. ముక్కలు సాఫ్ట్గా కుక్ అవ్వడానికి అయితే కొంచెం అయితే సాల్ట్ అండి, ముక్కలకు సరిపడా వేసుకోండి. ఎప్పుడెప్పుడు ఎట్లా వేసుకున్నాం అనేది మనకు చూసుకోవాలండి, లేకపోతే ఉప్పు కసం అవుతుంది. మనం సేమియా ఉడికించేటప్పుడు వేసుకున్నాము, ఎగ్ వేయించుకునేటప్పుడు వేసుకున్నాము, ఇప్పుడు ముక్కలు వేయించుకునేటప్పుడు కూడా వేసుకుంటున్నాము. అది మనకి ఎప్పుడెప్పుడు వేసుకున్నాము అనేది మనకు ఉప్పు అయితే గమనంగా గుర్తుంచుకోవాలి. చూడండి, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు ఈ విధంగా మంచిగా వేగాయండి. ఒకటి తుంచి చూపిస్తే సాఫ్ట్గా తునగాలండి. చూడండి, ఈ విధంగా కట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న సేమియాని అయితే వేసుకోవాలండి. ఇట్లా వంపేసుకోవాలండి, తడేం లేకుండా ఇట్లా పొడి పొడిలాడాలి. చూడండి, చేత్తో పట్టుకొని చూపిస్తున్నాను, ఈ విధంగా పొడి పొడిలాడాలి. చూడండి చూడండి మనం కలుపుతుంటే అర్థమవుతుంది కదండి ఎంత పొడి పొడిగా ఉందో. ఈ విధంగా అయితే ఉండాలండి. ఇప్పుడైతే కొంచెం కారం అండి. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాము, ఎగ్స్లో కూడా వేసాము, చూసుకొని అయితే కారం వేసుకోండి. ఇప్పుడు మిరియాల పొడి కూడా వేస్తామండి. మిరియాల పొడి వల్లే ఎగ్ మిరియాల పొడి వల్లే ఎగ్ సేమియాకైతే మంచి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ వస్తుందండి. కొంచెం మిరియాల పొడి కొంచెం మిరియాల పొడి అండి. ఇప్పుడు అన్నిట్లో కలిపి సాల్ట్ అండి. సాల్ట్ మటుకు టేస్ట్ చేసుకున్న తర్వాతనే వేసుకోండి. మొత్తం వేసుకున్న తర్వాత కలుపుకోవాలి బాగా. ఇప్పుడైతే ఎగ్ వేయించి పెట్టుకున్న ఎగ్ స్నేక్ వేసుకుందామండి. ఎగ్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత వన్ మినిట్ సరిపోతుందండి. సిమ్లో పెట్టుకొని కొంచెం మగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక్క నిమిషం పాటు ఇట్లా మగ్గించుకుంటే సరిపోతుందండి. చూడండి, చూస్తేనే తెలుస్తుందండి వీడియోలో ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందనేది. కొంచెం కొత్తిమీర అయితే చల్లేసుకుందాము. కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర ఈ విధంగా ఒక్కసారి చేయండి. ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి కానీ లేకపోతే ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకైతే ఇవ్వండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.